అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవలో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్దగా అవడంతో గొడవని ముగించడానికి ప్రయత్నిస్తారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే దెబ్బలు కూడా తగలవచ్చు. ఈరోజు ఈ రాశి వారిలో మాత్రం అధికముగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరియు మితిమీరి ఆలోచనలను రాకుండా చూసుకోవాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈరోజు ఈ రాశి బంధువులతో తేడాలు అనేవి ఉండొచ్చు, కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాలి. మృదువుగా మాత్రమే సంభాషించాలి. ఇక కొత్త వ్యక్తులతోటి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కృషి యొక్క ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఈరోజు కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం అనేది ఉంది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చకండి. ఈరోజు ఈ రాశి వాళ్ళ పనిలో జాగ్రత్త వహించాలి. నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. మరియు ఈరోజు అదృష్ట మద్దతు కూడా పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈరోజు రాష్ట్రాల్లో ఎక్కువగా మరి భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉంటేనే మంచిది. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉన్నాయి. సామర్థ్యం మీలో పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఈరోజు ఎవరిని కూడా మీరు మరి నెగిటివ్గా మాట్లాడకండి. ఎవరితో కూడా ఎవరిని కూడా నెగిటివ్గా మాట్లాడేవారిని దగ్గరగా ఉంచుకోకండి, వారిని దూరంగా ఉంచండి. మరి మంచి సమయం అనేది భార్యాభర్తల మధ్య రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే గొడవలు పెట్టుకుంటున్నారో వారికి గొడవలు ముగిసిపోతాయి. వారికి మధ్య ప్రేమ పెరుగుతుంది. ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. విద్యారంగంలో విజయం సాధించగలుగుతారు. ఈరోజు రాష్ట్రాలు పరిస్థితిని బట్టి ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. సమయానుకూలంగా వ్యవహరించటం అనేది చెప్పదగిన సూచన. మీ గౌరవం అయితే పెరగబోతుంది. ఈరోజు మీరు చేసేటటువంటి దాన ధర్మాల వల్ల మీకు ఒక సంకట పరిస్థితి నుండి బయటపడడానికి సులభమైన మార్గం లభిస్తుంది. మరియు ఉద్యోగంలో కూడా ఈరోజు ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. మంచి ఆఫర్లు అనేవి అందుకోవడం సాధ్యమవుతుంది. మరియు స్త్రీలకు, ముఖ్యంగా మహిళలకైతే ఉన్న అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభించుతుంది. మరియు యోగా వ్యాయామం ప్రాణాయామం చేయడం వల్ల మేలు కలుగుతుంది. సమతుల ఆహారాన్ని సేకరించాలి. నిద్రలేమి సమస్యలు ఉన్న వారు దిండు కింద నల్ల ఆవాలను మరి గుప్పెడు తీసుకొని నలుపు రంగు వస్త్రంలోంచి మూటగా కట్టేసి ఆ మూటను మీరు దిండు కింద పెట్టుకొని నిద్రించట కారణంగా నిద్రలేమి సమస్యలు అనేవి తొలగించబడతాయి రాశి వారికి.
మరి చాలా మేలు కలుగుతుంది. పూర్తి నెగిటివిటీ తొలగించబడుతుంది. కేవలం పాజిటివిటీ మాత్రమే వీరికి రావడం వలన అన్ని శుభాలే కలుగుతాయి. ఆటంకాలు అన్నీ కూడా తొలగించబడతాయి. మరియు ఈరోజు ఈ రాశివారు మాత్రం ఏదైనా శుభకార్యము మొదలు పెట్టాలనుకుంటే మాత్రము మరి చక్కగా ఈరోజు వారికి శుభదినముగానే ఉంది. మరియు ఈరోజు ఈ రాశివారు మాత్రం చూసినట్లయితే గనక ఏదైనా సరే శుభకార్యము ఇంట్లో తలపెట్టాలనే ఆలోచనలు చేసినట్లయితే గనక ఉదయం పూట మరి 11 గంటల మరి ఈరోజు 50 నిమిషముల నుండి మధ్యాహ్నము 12 గంటల 32 నిమిషముల మధ్యలో గనక చేసినట్లయితే శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. ఈరోజు రాశిలో ఆరోగ్య లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి మెరుగైన ఆరోగ్యం కోసం ప్రయత్నాలు అనేవి కొనసాగించడం కూడా సాధ్యమవుతుంది. సంబంధాలలో కూడా సామరస్యం అనేది ఉంటుంది. ఆకర్షణీయమైన మంచి విషయాలు అనేవి తీసుకుంటారు. విద్యార్థిని విద్యార్థులు మరి ఎవరైతే పరీక్షల కోసము ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారో వారికైతే మరి ఎక్కువగా శ్రమకు తగ్గ ఫలితం అందుకోవడం సాధ్యమవుతుంది. అనుకూల ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే పిల్లలకు సంబంధించినటువంటి శుభవార్తలు అయితే ఖచ్చితంగా అందుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసే వారికైతే సానుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు ఈ రాశి వారిలో జీవిత భాగస్వామితో సంతోషంగా అయితే గడుపుతారు. ముఖ్యంగా ఈరోజు శత్రువుల నుంచి హాని అనేది కలగకుండా చూసుకోవడం చాలా అవసరము. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ మీ వెనక మాత్రము మీకు నష్టం కలిగించే ప్రయత్నాలు అన్ని విధాలుగా చేస్తారు. ఇటువంటి వారిని మాత్రం మీరు దగ్గరగా రానివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు ఈ రాశి వారికి శ్రమకు తగిన ఫలితం అయితే అందుతుంది మరియు ప్రణాళికలన్నీ కూడా నెరవేరుతాయి. విజయాలను సాధించడానికి మంచి సమయంగా ఉంది ఈరోజు. అయితే వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా శుభప్రదంగానే ఉంది. వ్యాపారంలో సానుకూల మార్పులు అనేవి వస్తాయి. జీవిత భాగస్వామి సహాయంతో కొత్త వ్యాపారాన్ని, కొత్త జీవితాన్ని ప్రారంభించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. ఆర్థికంగా ప్రయోజనాలు అయితే ఖచ్చితంగా అందుకుంటారు. ఈరోజు ఈ రాశి వారు పూర్వీకుల ఆస్తి నుంచి కూడా ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉన్నది. మరియు ఈరోజు మరి ఈ రాశి వారికి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను కూడా పూర్తి చేయగల సామర్థ్యం అనేది వస్తుంది. మరియు శ్రమకు తగిన ఫలితాలు కూడా వస్తాయి. ఈరోజు సామాజిక కార్యక్రమాల పట్ల ఆసక్తి అనేది ఉంటుంది. పని విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. వాహన సుఖం అయితే పెరుగుతుంది. మరియు కోపం, వ్యామోహం కూడా అధికమవుతాయి. వాటిని తొలగించండి. వైవాహిక ఆనందం అనేది ఉంటుంది, పెరుగుతుంది. పిల్లలకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అంటే అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. పిల్లలు మరియు అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం అనేది పొందగలుగుతారు. చక్కని విజయాన్ని అందుకుంటారు. మరియు ఈ రోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య 42, లక్కీ కలర్ మరియు పుదీనా. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి. శ్రీరామనామస్మరణము చేస్తూ ఉండండి. మీకు చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.